ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో 751 పౌరసేవలను మనమిత్ర పేరిట వాట్సాప్ ద్వారా అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Vijayawada దసరా ఉత్సవాలకు 4,500 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లాలకు అనుగుణంగా గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనసభలో వెల్లడించారు. దసరా ఉత్సవాల సందర్భంగా Vijayawada లో ఈ రోజు నుంచి Vijayawada ఉత్సవంను నిర్వహిస్తున్నారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్రంలో 751 పౌరసేవలను మనమిత్ర పేరిట వాట్సాప్ ద్వారా అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. విశాఖపట్నంలో సివిల్ సర్వీసెస్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ పేరుతో నిర్వహిస్తున్న 28వ జాతీయ ఈ గవర్నెన్స్ సదస్సును ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ IT, e governance అంశాలతో ఈ సేవ, మీ సేవల ద్వారా ప్రభుత్వ పాలన, పౌరసేవలను ప్రజలకు మరింత చేరువ చేశామని చెప్పారు. అమరావతిని క్వాంటం వ్యాలీగా మారుస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
We have introduced Manamitra, that is WhatsApp governance. As on today, 751 services we are providing online through WhatsApp. Very simple way. In the world, out of 4 IT professionals, one is from India. Among Indians, out of 4, one is from Andhra Pradesh, Telugu community. We are proud of them. I think 6-7 countries are having quantum computing. One is India, that is from Amaravati. I am very proud to announce that.
Vijayawada నగరంలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు ఈరోజు శ్రీ బాలా త్రిపురసుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దసరా ఉత్సవాల తొలి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా collector doctor G Lakshmisha, SP CP Rajasekhar Babu తదితరులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. దర్శనం అనంతరం హోంశాఖ మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ తెలుగు ప్రజలందరికీ దసరా ఉత్సవాల శుభాకాంక్షలు తెలిపారు. భక్తుల కోసం తగిన ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. మొత్తం 36 విభాగాల అధికారులు సమన్వయంతో దసరా ఉత్సవాల ఏర్పాట్లు చేశారని, 4,500 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు మంత్రి వివరించారు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు మూడవ రోజు తిరిగి ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమైన ఉభయ సభలలో ప్రశ్నోత్తరాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా రాష్ట్రంలో గ్రంథాలయాలకు నిధుల కేటాయింపుపై శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానమిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లాలకు అనుగుణంగా గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తామని వెల్లడిస్తూ.
జిల్లా గ్రంథాలయాలు ఇప్పుడు 13 ఉన్నాయి అధ్యక్ష. కానీ రాష్ట్రంలో 26 జిల్లాలు ఏర్పడినాయి. అది ఫైనాన్స్ లోనే త్వరితగతిగా క్లియరెన్స్ తీసుకుని ఆ 26 జిల్లా గ్రంథాలయాలు కూడా బైఫర్కేషన్ ద్వారా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష. తప్పనిసరిగా లైబ్రరీలు అన్నిటికీ స్టార్ రేటింగ్ ఏర్పాటు చేస్తాం. విశాఖపట్నం లైబ్రరీకి వచ్చేగల 20 కోట్ల రూపాయల బడ్జెట్తో ఒక మోడల్ లైబ్రరీ ఏర్పాటు చేద్దామని, పుస్తకాలతో పాటు అదొక ప్లేస్ ఆఫ్ కాంగ్రిగేషన్, ఒక యాక్టివిటీ కూడా చేసుకునేటట్టు మేము ఆ సెంటర్ని రూపొందిస్తామని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
అలాగే ఈరోజు శాసనసభలో వ్యవసాయంపై లఘుచర్చ జరగనుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వస్తుసేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. మార్పులు చేసిన జీఎస్టీ ఈ రోజు నుంచి అమల్లోకి రావడంపై విజయవాడలో ఆయన ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ,
ప్రధానమంత్రి గారి ద్వారా చక్కటి బహుమతి అందింది. జీఎస్టీ స్లాబ్లు 2 స్లాబులు చేసి జీఎస్టీ తగ్గించడం వల్ల మనం ఏదైతే మన గౌరవ ప్రధానమంత్రి గారు కోరుతున్నారో మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా బాటలు వేయడానికి 2047 వికసిత్ భారత్ ముందుకు వెళ్ళటానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దేశ ప్రజలకు అందరికీ చారు చౌకగా వస్తువులు దొరుకుతాయి. అంటే సుమారు వాళ్ళ కార్లకు కానీ ఏదైనా చూస్తే 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ధరలు తగ్గుతాయి. కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చిన గౌరవ ప్రధానమంత్రి వర్యులకి ఈ రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడలో ఈ రోజు నుంచి విజయవాడ ఉత్సవంను నిర్వహిస్తున్నారు. ఈ రోజు నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు నగరంలోని 3 ప్రాంతాల్లో ఈ కార్యక్రమం జరగనుంది. కృష్ణానది వద్ద ఉన్న పున్నమి ఘాట్ వేదికపై దాండియా నృత్యాలు, ఫుడ్ కోర్టులు, laser show, water sports, drone show, బాణాసంచా ప్రదర్శనలు ఉంటాయి. గొల్లపూడిలోని వాణిజ్య మైదానంలో అమ్యూజ్మెంట్ పార్కులు, వాణిజ్య దుకాణాలు, ఓపెన్ ఎయిర్ థియేటర్, ప్రముఖ గాయకుల సంగీత ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. అలాగే తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాలల్లో కూచిపూడి, భరతనాట్య ప్రదర్శనలు, నాటకాలు, హరికథలు, బుర్రకథలు, తోలు బొమ్మలాటలు వంటివి ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యతను ఇవ్వాలని రాష్ట రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సూచించారు. నంద్యాల జిల్లా బనగానపల్లిలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛ బనగానపల్లె కార్యక్రమంలో భాగంగా వ్యర్థాల సేకరణకు 2 నూతన ఎలక్టిక్ ఆటోలను ప్రారంభించామని చెప్పారు. రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో స్వచ్ఛతా కార్యక్రమాలను అమలు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యమిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. దేశవ్యాప్తంగా పట్టణాలలో రవాణా సౌకర్యాలను కేంద్ర ప్రభుత్వం ఎలా మెరుగుపరిచిందో ఈరోజు తెలుసుకుందాం.
భారతదేశంలో మెట్రో ఇకపై కేవలం రవాణా మాధ్యమంలా కాకుండా దేశ వృద్ధికి ఒక కీలకమైన జీవనాడిగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ఇప్పుడు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద మెట్రో నెట్వర్క్గా నిలవడంతో పట్టణ రవాణా విస్తరణలో దాని వేగవంతమైన పురోగతిని ప్రతిబింబిస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల కోల్కతాలో మెట్రో రైల్వే ప్రాజెక్టులను ప్రారంభిస్తూ 2014కు ముందు దేశంలో 250 కిలోమీటర్ల మెట్రో మార్గాలు మాత్రమే ఉన్నాయని, నేడు భారతదేశంలో మెట్రో నెట్వర్క్ 1000 కిలోమీటర్లకు పైగా విస్తరించిందని తెలిపారు.
2014 से पहले देश में सिर्फ 250 किलोमीटर ही मेट्रो रूट था। आज देश में मेट्रो रूट 1000 किलोमीटर से भी ज्यादा का हो गया है। ये सारे काम ईज ऑफ ट्रैवल को बढ़ाने वाले हैं। साथियों, 21वीं सदी के भारत को 21वीं सदी के ट्रांसपोर्ट सिस्टम की भी जरूरत है।
పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వం ప్రతి పౌరుడికి నాణ్యమైన గృహాలను పొందే గౌరవప్రదమైన జీవితాన్ని అందిస్తోంది. గత 11 సంవత్సరాలలో ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో సరసమైన గృహాలను అందించింది. అందులో భాగంగా 1,16,00,000కు పైగా ఇళ్లను మంజూరు చేసింది. ప్రయాణికులకు మెట్రో సౌకర్యాలు కల్పించడం నుండి ప్రజలకు ఇల్లు కేటాయించడం వరకు ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో జీవన ప్రమాణాలను పెంచుతోంది.
వాతావరణం. ఉత్తర బంగాళాఖాతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడే అవకాశముందని, ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ శుక్రవారం నాటికి వాయుగుండంగా బలపడుతుందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 126వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 26వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. Vijayawada, విశాఖపట్నం మెట్రో రైళ్లకు టెండర్లను పిలిచామని Andhra Pradesh metro rail corporation managing director NP Ramakrishna Reddy తెలిపారు. ఈ మేరకు అమరావతిలోని Andhra Pradesh metro rail corporation limited కార్యాలయం నుంచి ఆయన ఈరోజు పత్రికా ప్రకటనను విడుదల చేశారు. మెట్రో మొదటి దశకు విశాఖపట్నంలో 46.23 కిలోమీటర్లు, Vijayawada లో 38 కిలోమీటర్ల మేర నిర్మాణం పనులకు టెండర్లు పిలిచామన్నారు. ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో 751 పౌర సేవలను మనమిత్ర పేరిట వాట్సాప్ ద్వారా అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Vijayawada దసరా ఉత్సవాలకు 4500 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామని హోంశాఖ మంత్రి వి అనిత పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూతన జిల్లాలకు అనుగుణంగా గ్రంథాలయాలను ఏర్పాటు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శాసనసభలో వెల్లడించారు. దసరా ఉత్సవాల సందర్భంగా Vijayawada లో ఈ రోజు నుంచి Vijayawada ఉత్సవంను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.